ఫ్రెండ్స్, ఇగో చిన్న ప్లే గ్రౌండ్లోకి వచ్చినాము ఆడడానికి. కిట్టుకి సాయంకాలం వేళ మమ్మీ వెళ్దాం పదా అంటే తీసుకొచ్చాను. లింగంపల్లిలో ఉన్న ప్లే గ్రౌండ్ ఇదంతా. చిన్న పిల్లలకి జస్ట్ చిన్న పార్కులాగా అంతే, ఏం ఆడుకోవడానికి కూడా ఏం లేవు. కాకపోతే ప్రశాంతత కోసం కాస్త ఇక్కడ వచ్చే దారి. కిట్టు ఆడుకుంటావా ఇంకా? ఎక్కడ పద, వెళ్ళు మరి, పద
ఇట్లా ఇట్లా కింద ఒక రౌండ్ వేసి రాపో, ఇట్లా ఒక రౌండ్ వేసి రాపో. ఇట్లా పోయి అట్లా అట్లా రాపో. నువ్వు మమ్మీ పోయి రాపో.
పద, వెళ్దాం పద. గడ్డిలకి గడ్డిలకి, గడ్డిలకే అట్లా అనద్దు, మంచిగా నడవాలి.
కుచ్చుతుంది.
కూర్చుతున్నాయా మళ్ళీ? అందుకనే చూసుకొని నడవాలంటున్నా నాన్న. ఏం చేస్తున్నావు? ఏంటివి? చీమలు ఉన్నాయా? అమ్మో అవును, చీమలు ఇగో పారుతున్నాయి. ఎల్లే జరుగు జరుగు జరుగు. అబ్బో ఎక్స్ప్రెషన్సే దేవుడా. పద ముందరికి వెళ్దాం పా, ఇంకా వాకింగ్ చేద్దాం పద. మెల్లిగా నాన్న, ఇటు చూడు ఒకసారి, ఒక రౌండ్ వేద్దాం పద. అటు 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 పద, ముందర చూసుకో. ఓకే పద. జస్ట్ సాయంకాలం వేళ వాకింగ్ చేయడానికి ఫ్రెండ్స్ చాలా మంచిగా ఉంది. ప్రశాంతత కోసం ఎవరైనా రావచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. అటొద్దు, ఇటు ఇటు. ఆ లారీ వద్దమ్మ, పట్టుకెళ్తారు వాళ్ళు, వేసుకపోతారు దాంట్లో. అటు పద, అటు పద, పద మెల్లిగా. ఇగో గడ్డిలోకి వెళ్ళాలి, ఇట్లా నడవద్దు కిట్టు. గడ్డిలోకి ఇగో గడ్డి చూడు ఎంత మంచిగా ఉంది, సూపర్ ఉంది. పద. ఆ? ఆ? గడ్డిలోకి. ఓకే. బాగుందా వాకింగ్? బాగుందా? ఓకే.
పద పద గడ్డిలోకా? ఓకే సరే. డాడీ ఎక్కడ కూర్చుండు చూడు. డాడీ ఎక్కడ కూర్చొని ఉన్నాడు? ఆడ ఉన్నాడా? పద వెళ్దాం పా డాడీ దగ్గరికి మళ్ళీ. చూడు ఇటు. వావ్, సో నైసా, సో నైసా. ఓకే, మంచిగా ఉందా నీకు? రోజు వస్తామా? ఆడడానికి వద్దామా? డాడీని తీసుకురాపో, వెళ్ళు.
ఏమైనా ఇష ఇష కలి పద.
ఇప్పుడు నువ్వు డాడీ ఇద్దరు వాకింగ్ చేయాలి పద.
దా ఇటు పోమా, దా ఇటు పోమా, దా.
డాడీ చేయి పట్టుకోపోయిల్లు, డాడీ చేయి పట్టుకోపోయిల్లు, డాడీ చేయి పట్టుకో.
ఏంటి
కోకిల అరుస్తుంది డాడీ. మళ్ళీ రాండి, మంచిగా అడుగుతున్నాడు కదా. పికాకు కాదు నాన్న, కోకిల.
ఇట్లా పోయి.
సరే ఓకే, నువ్వు చెప్పినట్లు వస్తలే. సరే మీరు వెళ్ళండి. చెట్లు గిట్లా బాగా పెట్టిర్రు ప్రశాంతత కోసం. చాలా మంచిగా వాతావరణం లుకింగ్ బాగుంది. Small park. చిన్న బుడ్డోడు కనిపిస్తలేడు అసలు చెట్లల్లా.